యుంజ నేవం సదా ఆత్మానం యోగి విగత కల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శ అత్యంతం సుఖమశ్నుతే. భగవద్గీత ధ్యాన యోగంలో ఈ శ్లోకము ఒక పదానికి అర్థం తీసుకుందాం. విగత కల్మషః అంటే పాప రహితుడై, యోగి ఏవం ఆత్మానం యోగి ఇట్లు ఆత్మను సదా యుంజన్ యోగమున ఎల్లప్పుడూ లగ్నము చేయును చేయుచు సుఖేన సుఖముగా బ్రహ్మ సంస్పర్శం బ్రహ్మ సంబంధము వలన కలిగెడి అత్యంత సుఖం. చూడండి, ఇక్కడ బ్రహ్మ సంబంధం వలన అత్యంత సుఖము, అమితమైనటువంటి సుఖమును అంటే మోక్షమును అశ్నుతే అనుభవించును. ఇది ధ్యాన యోగమునకు ప్రథమ ఫలము. చూడండి, ఇక్కడ ఒక పదానికి మనం అర్థం తీసుకుంటే ఈ విధంగా ఉంటుంది. తాత్పర్యం చూడండి. నిన్న మనము చెప్పుకున్నటువంటి శ్లోకాలలో విధంగా ఎవరైతే అట్ల ధ్యానమునకు కూర్చొని నిత్యము ఇట్లు మనస్సును స్వాధీనము చేసుకొన యత్నించు యోగి తన చిత్తమునందలి మాలిన్యములను తొలగించుకొనును. ఈ విధంగా కృష్ణుడు భగవద్గీతలో నిన్న మొన్న శ్లోకాల్లో చెప్పిన విధంగా ధ్యానానికి కూర్చొని మనస్సును స్వాధీనము చేయడానికి నిత్యము ఎవరైతే ప్రయత్నము చేస్తుంటాడో అటువంటి యోగి తన చిత్తమునందలి మాలిన్యములను తొలగించుకొనును. ఆ విధంగా ప్రయత్నము చేత ధ్యానం చేయడం ద్వారా తన లోపల ఉన్నటువంటి మనస్సు లోపల ఉన్నటువంటి మాలిన్యములను తొలగించుకొనును. చిత్తము ప్రసన్నమై బాహ్యవృత్తులు లేనిదైనప్పుడు జీవునకు సుఖము సుఖముగా బ్రహ్మ సంస్పర్శము కలుగును. ఎప్పుడైతే ఈ విధంగా చిత్తము లోపల ఉన్నటువంటి మాలిన్యాలు తొలగిపోతాయో అప్పుడు ఆ జీవుడికి బ్రహ్మ సంస్పర్శ కలుగుతుంది, బ్రహ్మతో సంపర్కము కలుగుతుంది. చూడండి, బ్రహ్మ అనుభూతి ఏర్పడును, ఆ బ్రహ్మ యొక్క ఆనంద అనుభూతి ఏర్పడును. అప్పుడు అతనికి అత్యంత సుఖము, అప్రాకృతిక సుఖము, ఆనందము లభించును. అంటే సహజ సిద్ధంగానే అంగా చిత్తములో ఉన్న మాలిన్యాలు తొలగిపోగానే పరమాత్మ యొక్క బ్రహ్మ సుఖం అనేది సంస్పర్శ వలన ఆ బ్రహ్మానుభూతి పొందును. కాబట్టి అది అత్యంత సుఖం అని చెప్పి ఇక్కడ తెలియజేయబడుతుంది. దానికి ఆనందం అనేది చెప్పబడుతుంది. కావున ఆ విధంగా ఆనందము లభించును. ఓం.